ठीक है, ठीक है, आप निकालो, सीजन आएगा। ठीक है, ठीक है। వచ్చేసి వాటర్ ఫస్ట్ వచ్చేసేసి వెయిట్ అనేది చెక్ చేస్తాం సార్ సో వెయిట్ చెక్ చేసిన తర్వాత అది మనకి ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఉందో అదైతే క్యాలిక్యులేట్ చేసుకొని ఆ వెయిట్ తీసిన తర్వాత వాళ్ళ పదకొండు నెల మా రిజిస్టర్లో మనకి గ్రోత్ ఎంట్రీ చేస్తుంటారు అండ్ ఇక్కడ ఫ్లాటింగ్ బుక్ సార్ గ్రాఫ్ సో దా ఆ రెండింటి ప్లస్ పోషణ యాప్లో కూడా ఈ ఫిక్స్ కరెక్ట్గా వేసారా లేదా మెయిన్ ఫ్యూస్ కూడా కరెక్ట్గా ఉందా లేదా కంప్లైంట్ అంగన్వాడీ వర్కర్ ఆమె వేసింది నేను చూసింది యాప్లో ఉండేది ఉంది కరెక్ట్ కాబట్టి నేను మాట చేస్తాం సార్ అలా మన మోడరేట్ లో సిగరెట్ ఉన్నారు బాడీ క్రాష్ చేస్తాం సార్ నార్మల్ లో ఉండే వాళ్ళకంటే కూడా ఈ మోడరేట్ సిగరెట్ లో ఉండే వాళ్ళనే దీనిలో ఉండదు సార్ యాప్లో లో ఉండదు సార్ సార్ ఆ మోడల్ ఎలా యాక్చువల్ అయితే ఉండదు ఒక్క ఒక్క హిందీకి లాస్ట్ వన్ మంత్లో ఏదైనా తేడా వచ్చిందా ఎవరైనా హండ్రెడ్ పర్సంటేజ్ నా క్వాలిటీ బాగుంటుంది ఏం తేడా లేదని ఎవరైనా చెప్పగలుగుతారా నేను చెక్ చేశాను నా దగ్గర సూపర్వైజర్స్ సూపర్ నేను అడగలేదు సూపర్వైజర్స్ని అడగ మీరు మెషర్ చేసిన ఎంట్రీస్ కరెక్ట్గా ఉన్నాయి అని అనుకున్న వాళ్ళు ఎంతమంది మీ మీ మధ్యలోనే మీరు అనుకున్నట్టు నూట పదహారు మందిలో ముప్పై మూడు ముప్పై మంది సుమారుగా అనుకున్నారు తొంభై శాతం పైన కరెక్ట్గా జరుగుతుంది అని ఎందుకంటే మీరు విసిట్ చేస్తున్న పోదు ఒక ఇరవై ఐదు మంది అనుకున్నారు ఎనభై శాతం నుంచి తొంభై శాతం మధ్యలో నా దగ్గర అక్యురసీలో జరుగుతున్నాయి అంటే ఒక పది పదిహేను శాతం అక్యురసీ ఉండకపోవచ్చు దానికి మీనింగ్ ఏంటంటే సుమారుగా యాభై శాతం మంది అనుకున్నది మినిమం ఇరవై శాతం అయినా తప్పులు ఉన్నాయి మినిమం ఇరవై శాతం ఎందుకంటే సివియర్ మోడరేట్ శామ్ మ్యామ్ మనం టార్జెట్ పెట్టుకోవాలి అంటే డేటా ఎంట్రీ ఎర్రర్స్ ని పక్కన పెట్టి ఒరిజినల్ గా ఉన్న పిల్లవాడిని ఐడెంటిఫై చేస్తే తప్ప మనం దీన్ని టార్జెట్ చేయలేము మీరు అది ఫస్ట్ అర్థం చేసుకోవాలి సో డేటా ఎంట్రీ ఎర్రర్స్ చాలా ఇంపార్టెంట్ ఐటమ్ అది ఏ విధంగా తీసేయాలి దానికే మిమ్మల్ని నేను అడగలేదు